వన్ స్టేట్ వన్ కార్డ్ తో డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఫ్యామిలీ డిజిటల్ కార్డులను ప్రభుత్వం తీసుకురానుంది. 30 శాఖల సమాచారం ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ఒక్క క్లిక్తో అందుబాటులోకి వచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా జీహెచ్ఎంసీ పరిధిలోని పైలట్ ప్రాజెక్టుగా 2 వార్డులను ఎంపిక చేశారు.
అన్ని సంక్షేమ పథకాలను ఒకే కార్డు నినాదంతో తీసుకొస్తోంది ప్రభుత్వం. ఇందుకు సంబంధించి పైలట్ సర్వేను ప్రారంభించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. జీహెచ్ఎంసీలోని 24 నియోజకవర్గాల పరిధిలో ప్రతి నియోజకవర్గం నుంచి 2 ప్రాంతాలను పైలట్ సర్వే కోసం ఎంపిక చేశారు. ఈ పరిధిలో 25,000 కుటుంబాలను సర్వే చేయనున్నారు. అంటే దాదాపు 1 లక్ష మందికి పైగా కుటుంబ సభ్యుల్ని పైలట్ సర్వే చేస్తారు. ఇందుకోసం ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం వివరాలు పక్కాగా సేకరించాలని అధికారుల్ని ఆదేశించారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, తహసీల్దార్లు, ఏఎంసీలు, డిపిఓలు, సిఓలు తదితరులకు ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం సేకరించాల్సిన వివరాలు, అలాగే ఫార్మాట్స్ అంశాలపై శిక్షణనిచ్చారు. పైలట్ సర్వే కోసం 96 బృందాలు పాల్గొంటాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో పైలట్ ప్రాజెక్టుగా 2 వార్డులు వహాబ్ నగర్, ఖర్ఖాన్ వార్డుల్ని గుర్తించారు. వహాబ్ నగర్ సుమారు 600 కుటుంబాలు, ఖర్ఖానా వార్డులో 900 గృహాలను కవర్ చేయనున్నారు. రేషన్, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, ఇతర సంక్షేమ పథకాలన్నింటికీ ఈ కార్డు ఉపయోగపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
తెలంగాణలో తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, పట్టణాలలో, బస్తీలలో చాలామంది మా కుటుంబంలో సభ్యులు పెరిగినరు, వాళ్ళకి రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ సంక్షేమ పథకం వస్తుంది అని చెప్పి 10 సంవత్సరాలు చెప్పులు అరిగేలా ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ తిరిగి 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 వేసారి గత ప్రభుత్వం చంద్రశేఖరరావు గారి కుటుంబం ఉంటే మా కుటుంబానికి రేషన్ కార్డు రాదు అన్న ఆలోచనతోటి మీరు వాళ్ళను ఓడించి కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది. అధికారంలోకి వచ్చిన మేము బాధ్యతాయుతంగా ప్రతి పేదవాడికి రేషన్ కార్డును అందించాలన్న ఆలోచనతోని వివిధ రాష్ట్రాలలో తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న విధానాల మీద అధికారిక బృందాలను పంపించి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మెరుగైన విధానాన్ని తెలంగాణ ప్రజలకు అందించాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ అన్ని విధానాలను పరిశీలించిన తర్వాత అది రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, వివిధ రాష్ట్రాలలో జరుగుతున్న అమలైతున్న విధానాలను తెలంగాణ రాష్ట్రంలో గతంలో అమలు చేసిన విధానాలను అన్నిటిని కూడా అంచనా చేసి సరిపోల్చి చూసి ఒక నూతన విధానాన్ని ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద మనం ప్రారంభించినాం.
ఎంపిక చేసిన కాలనీల్లోని కుటుంబాల వివరాలు ఇంటింటికి తిరిగి సేకరించనున్నారు. ఒక్కో టీం ప్రతిరోజు కనీసం 40 ఇళ్లను సర్వే చేయనుంది. 5 రోజుల్లోగా సంబంధిత ఫార్మాట్లో ఇంటింటి సర్వే పూర్తి చేయాలని తెలిపారు. దీని పర్యవేక్షణకు ప్రతి నియోజకవర్గానికి ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు. సర్వే సందర్భంగా ఆయా కుటుంబాల్లో పుట్టిన, మరణించిన వారి వివరాలు, కొత్త ఫ్యామిలీ, మైగ్రేషన్, పర్మనెంట్ గా విదేశాలకు వెళ్లిన వారి వివరాలు తీసుకుని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఈ నెల 8 వరకు ఇది పూర్తి చేయనున్నారు. 9న స్క్రూటినీ అనంతరం 10న ప్రభుత్వానికి నివేదికను పంపనున్నారు. ఈ ప్రాజెక్టులో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా గుర్తించి ఐడి కార్డు ఇస్తారు. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా కుటుంబంలోని మహిళను తీసుకోనున్నారు. ఒక కుటుంబం ఒక చోట మాత్రమే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పైలట్ ప్రాజెక్టు అనంతరం మిగతా అన్ని కాలనీల్లో సర్వే కొనసాగనుంది. నిర్ణీత సమయంలోగా సర్వే పూర్తి చేయాలని ఆదేశించారు. సంక్షేమ పథకాల అమలు విషయంలో వివిధ శాఖల సమాచారం అంతా ఒకే కార్డులో పొందుపరచనున్నారు.
ఈ family digital card one nation one ration ఏదైతే ఉన్నదో ఆ విధానంలో భాగంగా వన్ స్టేట్ వన్ కార్డ్ Telangana రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక గుర్తింపు కార్డునివ్వాలి. ఆ గుర్తింపు కార్డులో వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పొందుపరిచి ఏ శాఖ కావాలన్నా వాటిని చూడడానికి అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని ఈ విధానాన్ని తీసుకొచ్చినాము. ఇవాళ ఈరోజు ప్రవేశపెడుతున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇదే రేషన్ కార్డు, ఇదే మీ ఆరోగ్యశ్రీ కార్డు, ఇదే మీ రైతు బీమా కార్డు, ఇదే మీ ఫీజు రియంబర్స్మెంట్ కార్డు, ఇదే మీ ఇందిరమ్మ ఇల్లుకు అర్హత, ఇదే మీకు కళ్యాణ లక్ష్మిని పొందడానికి అర్హత వస్తుంది. ప్రతి సంక్షేమ పథకం 200 యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు, ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి సంక్షేమ పథకాలను ఇందులోకి తీసుకొచ్చి అన్ని రకాలుగా మీ కుటుంబాలకు ఈ కార్డు ఒక రక్షణ కవచం కల్పించడానికే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఫ్యామిలీ కార్డుపై ఊహాగానాలు నమ్మొద్దంటోంది ప్రభుత్వం. అధికారులు వచ్చి సర్వే చేసిన సమయంలో ప్రజలు సహకరించాలని కోరుతున్నారు.